Hi friends, welcome to Nagaraju G.N channel. మే 16వ తారీఖు అరుదుగా సాగే మన 11 ఆదోని మార్కెట్కి అయితే రావడం జరిగింది. చూడండి మళ్ళీ ఇక్కడ ఏ విధంగా అయితే ఎద్దులు అయితే ఉన్నాయనేది. అన్న, ఏం చెప్పినావు? ఆమె సార్. యా ఊరు? చిన్నారం. రేట్ ఏం చెప్పినావు? ఒకటి? 1.60. పళ్ళు? కడపళ్ళ. పనికి ఎట్లా వస్తాయి? ఇప్పుడు ఎట్లుంటే ఎట్లేనా? రేటు మాట్లాడుకోవచ్చా? మాట్లాడవచ్చు. నెంబర్ చెప్పను. మంచిదా? సరే. చూడండి మళ్ళీ 1,60,000 అయితే చెప్తున్నారట ఈ కాడి. చిన్న అరవానము. ఈ కాడి చూద్దాము ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి. ఏం చెప్తున్నాను?
1.60 చెప్పినాను.
ఒకటి? పళ్ళు? కడపళ్ళు. ఏ ఊరు? చిన్నవరం. పేరు?
వీరేష్ రెడ్డి.
అన్న?
వీరేష్ రెడ్డి.
వీరేష్ రెడ్డి. ఆ కాడి కానీ మీవేనా? అవి ఏం చెప్పినావు?
అవి 1.60.
1.60. పనికి ఎట్లా వస్తాయి?
ఇప్పుడు ఎట్లుంటే అట్లే.
అట్లేనా? ఈ రెండు కార్లు రేట్లు మాట్లాడుకోవచ్చా? మాట్లాడుకోవచ్చు. రైతులే, వ్యాపారస్తులు?
వ్యాపారస్తులు.
వ్యాపారస్తులు. అక్కడ మీ ఊరు దగ్గరకు వస్తే కట్ చూపెడతారా?
ఇక్కడ చూపించి.
Right, right. పేరు ఏమంటే వీరేష్ రెడ్డి అంటే? రైట్. నెంబర్ చెప్పనా?
86.
86.
88.
88.
51.
51.
94.
94.
77.
77. వీరేష్ రెడ్డి. ఈ రెండు కార్లు ఇవి ఏమంటివి?
1.60.
1.60. రెండు సేమ్ రేట్లు కదా? రైట్. 1,60,000, 1,60,000 అయితే చెప్తున్నారు రెండు కార్డులు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే చిన్న అరవారం మన వీరేష్ రెడ్డి గారికి అయితే కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. ఇక్కడైతే రైతులు అయితే చూస్తున్నారు ఈ కార్డుని. ఈ కార్డు చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయి. ఏం చెప్పినా? ఏం చెప్పినాపా?
1.80.
ఒకటి?
80.
పళ్ళు?
కడబళ్ళను.
కడపళ్ళు. పనికి ఎట్లా వస్తాయి?
రెండు పక్కన.
రెండు పక్కల వస్తాయి. ఏ ఊరు?
సంతకొల్లూరు.
సంతకొల్లూరు. పేరు? మా భాష. సంతకొల్లూరు మా భాష. 1.80 అయితే కాడైతే చెప్తున్నారు చూడండి. మన రైతు సోదరులకి ఇలాంటి సైజుల్లో కావాలనుకున్న వాళ్ళు మళ్ళీ అన్నగారి నెంబర్ అయితే చెప్తారు, ఆ నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. అన్న, ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
ఎన్ని కార్డులు ఉన్నాయి?
మావి రెండు కాళ్ళు.
పైన ఉన్నాయి?
ఒక జత పోయిన, ఒక కాడు.
పైన. ఇది కార్డు ఉన్నాయా? ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
నెంబర్ చెప్పు.
63.
63.
05.
05.
04.
04.
16.
16.
58.
58. రైట్. చూసినారు కదా, మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మా భాష అన్న గారికి కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. చూడండి కాడి ఏ విధంగా అయితే ఉన్నాయి.
ఏం చెప్పినాను? 180. పళ్ళు? ఇది ఆరు పళ్ళు, అది మలిచిందా? పనికి ఎట్లా వస్తాయి? ఇప్పుడు ఎట్లుంటే ఎట్లా? ఏ ఊరన్నా?
కడివేల.
కడివేల. పేరు?
హనుమంతు.
హనుమంతు. ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
రైతులే, వ్యాపారస్తులా?
వ్యాపారమేనా.
వ్యాపారమేనా?
180.
1,80,000 అయితే చెప్తున్నారు కాడే, కడివేలు. నా రేట్లు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోను.
నెంబర్ చెప్పు.
నంబర్ లేదని మనకు మాట్లాడేది.
లేదా? రైట్. 1,80,000 అయితే చెప్తున్నారు చూడండి. కడివేలు వ్యాపారస్తులు. చూడండి మళ్ళీ ఆదోని మార్కెట్లో అయితే మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. ఏం చెప్తున్నాను?
175 చెప్పమన్నా.
175. పళ్ళు?
పళ్ళు కడపళ్ళు.
కడపళ్ళు. పనికి ఎట్లా వస్తాయి?
ఇట్లా ఇప్పుడు ఎట్లా అట్లా వేయదు.
ఇప్పుడు ఎట్లుంటే ఎట్లా? ఏ ఊరన్నా?
కమ్మలు.
కమ్మలు దీన్ని. పేరు?
కాసిం.
కాసిం. కమ్మలు దీన్ని కాసిం అన్న గారు. చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయి. మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. 1,75,000 అయితే చెప్తున్నారు ఈ కాడి. అన్న, ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
నెంబర్ చెప్పండి.
63.
63.
00.
00.
53.
53.
88.
88.
58.
58. అక్కడ మీ ఊరు దగ్గరకు వస్తే మనం ఖర్చు పెడతారు రైతులు వస్తే?
పెడతాం.
రైట్. చూసినారు కదా, కమ్మలు తినే కాశీమన్న గారి ఎద్దులు. చూడండి, ఇవి కానీ మంచి కలర్లో సైజుల్లో అయితే ఉన్నాయి. ఆరామన్న. ఏం చెప్పినావు?
175.
175. పళ్ళు?
కడపలు మంచిగా.
కడపలు. పనికి ఎట్లా వస్తాయి?
రెండు పక్కల వస్తాయి.
రెండు పక్కల వస్తాయి. ఏ ఊరు నుంచి వచ్చినారు?
కోసిగి.
కోసిగి. పేరు?
రాముడు.
రాముడా. ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు. ఫిక్స్ అయితే లేదు.
ఫిక్స్ అయితే లేదు.
రైట్. మంచి ఆదోని మార్కెట్లో అయితే స్టాప్ అండ్ స్టాప్. నెంబర్ చెప్తారా? ఏమైందా? నెంబర్ చెప్పండి.
99.
99.
51.
51. 0.
1.
01.
61 93.
61 93. పేరు? అన్న, పేరు?
నరసింహ.
రైట్. కోసిగి నరసింహన్న గారి ఎద్దులు చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయి అనేది.
ఈ కాడి చూడండి, దూడ్ల పైకి అయితే ఉన్నాయి. అన్న, ఏం చెప్పినావు రేటు?
ఎవరు?
ఏం చెప్పినావు రేటు?
140.
ఒకటి?
40.
పళ్ళు? పళ్ళు వేసిన.
చూడు పట్టుకుని.
యూట్యూబ్. అన్న, ఏం చెప్పినావు? చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయి అనేది. వ్యాపారస్తులు వాళ్ళేమో బిజీ ఉన్నారు, రేట్ చెప్పలేకపోతున్నారులే.
175 చెప్పినాను చూడు.
చూడండి మళ్ళీ పెద్ద సైజుల్లో అయితే ఉన్నాయి ఇవి. రైతులు అనుకుంటా. కిలారు, మీకు ఏమైనా కిలారు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, అన్న వాళ్ళు ఎద్దులు అయితే ఉన్నాయి. చూడండి ఏ సైజుల్లో అయితే ఉన్నాయో. పిల్లోడు అయితే పెట్టుకున్నాడు చూడండి. అన్న, ఏం చెప్పినావు?
175 చెప్పినాను.
ఒకటి 75.
75.
పళ్ళు?
పళ్ళు కలిపినాయి.
వేసినారా? ఏ ఊరు నుంచి వచ్చినారు?
ఇదే ఊరే మంది, లోకల్.
ఇదే ఊరేనా? అదోనే.
అదోనే.
పేరు?
సురేష్ నా పేరు.
వీరేష్. ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
రైతా, వ్యాపారస్తులా?
ఏ, వ్యాపారమేలే.
వ్యాపారమేనా? ధరలు మాట్లాడుకో.
చూసుకున్నాం మన వాళ్ళు.
రైట్. ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
ఇక్కడ ఏమైనా రైతులు వస్తే కడిచి పెడతావా?
చూపెడతా.
రైట్. ధరలు అయితే మాట్లాడుకోవచ్చు. పనికి ఎట్లా వస్తుంది?
పనికి రెండు పక్క వస్తుంది.
రెండు పక్కల వస్తా.
పక్క వస్తాయి.
నెంబర్ చెప్పను.
95.
95.
50.
50.
30.
30.
76.
76.
82.
82. మన ఇక్కడ ఆదోని లోకల్ అన్నగారిది, వీరేష్ అన్నగారిది. లక్ష 75. 1,75,000 అయితే చెప్తున్నారు అన్న వాళ్ళు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారు కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. చూద్దాం మీ ఎద్దులు ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి. అన్న, ఏం చెప్పినావు? ఏం చెప్పి? 1.45ఆ? పళ్ళు? అది ఆరు పళ్ళు, ఇది కడమలుపులా? ఏ ఊరన్నా? ములుగుందం. పేరు?
భాష.
భాష. ధరలు మాట్లాడుకోవచ్చా? రేటు మాట్లాడుకోవచ్చా? ఫిక్స్ అయితే లేదుగా. వ్యాపారమా, రైతులా?
వ్యాపారం.
వ్యాపారమే, రైట్. నెంబర్ చెప్పను.
63.
63.
04.
04.
48.
48.
22.
22.
61.
61. ఎన్ని కార్డులు పోయినా?
ఏనా?
ఎన్ని కార్డులు వచ్చినా మీవి?
ఇవే, ఇది ఒక జతనా?
ఇదొక జతేనా? రైట్. ములుగుందం భాష అన్నగారు. చూడండి మళ్ళీ ఏ విధంగా అయిపోయినా చూడండి మరి. కిలార్లోన మంచి సైజులో అయితే ఉన్నాయి. చూద్దాము పళ్ళతోటి ఉన్నాయో లేదో, ఏం ధరలు చెప్తారు అనేది. నా, ఏం చెప్పినావు?
1.85 చెప్పాను.
ఒకటి?
85.
1.85ఆ? పళ్ళు?
పళ్ళు ఆరు.
ఆరారా? ఎవరన్నా?
మురళి.
అన్న?
మురళి, మురళి.
మురినా? పేరు?
జయరాం.
జయరాం. రేట్లు మాట్లాడుకోవచ్చా? మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పను.
9014.
9014.
5747.
అన్న?
5747.
5747.
20.
20. రైట్. పనికి బాగోతాను, ఒక పక్క రెండు పక్కల?
రెండు పక్కల డొక్కు తిన్నారు.
రైట్, రెండు పక్కల అయితే గ్యారంటీ అయితే ఇస్తున్నాడు అన్న.
గుమ్మంది ఘాట్కన పోయేస్తాం.
ఆరారు బళ్ళు అయితే ఉన్నాయంట చూడండి. ఈ కాడైతే చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయి. అన్న, ఏం చెప్పినా?
1.45 చెప్పాను.
పళ్ళు?
అన్ని కలిపి.
వేసిన పనికి ఎట్లా వస్తాయి?
ఒక పక్క ఇస్తే వచ్చేది.
ఇప్పుడు ఎట్లా ఉంటే అట్లా. ఏ ఊరు?
కోటేకల్లు.
కోటకల్లా. రేటు మాట్లాడుకోవచ్చా? మాట్లాడుకోవచ్చు. పేరేనా?
రంగస్వామి.
రంగస్వామి. నెంబర్ చెప్పనా?
91.
91.
00.
00.
36.
36.
91.
91.
18.
18. పేరేమంటివి?
రంగస్వామి.
రంగస్వామి. ఏం చెప్పినావు నువ్వు?
1.45 చెప్పాను.
అవి?
ఒకటి 1.35 చెప్పాను.
1.35. ఏ ఊరు?
కంపాడు.
కంపాడు. రైతులా వ్యాపారస్తులా?
వ్యాపారస్తులు.
ఏం చెప్పారు?
పేరు?
పేరు బుడ్డన్న.
అన్న?
బుడ్డన్న, బుడ్డ.
నెంబర్ చెప్పండి.
రేట్ ఏం చెప్పారు?
91.
91.
నాలుగు ఏళ్ళు.
నాలుగు?
ఏళ్ళు.
నాలుగు ఏళ్ళు.
85.
85.
09.
09. రైట్. చూడండి మళ్ళీ రైతెద్దులు అన్నగారితో అయితే ఉన్నాయి. మీకు ఏమన్నా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. అన్న?
ఎక్కడన్నా కట్టుకోవచ్చు.
కట్టుకోండి వచ్చా అంటావా? రైట్. కంపాడు అంటే. ఆల్రెడీ అయితే మనం వీడియో తీసినాం ఎద్దులను అయితే. స్టాప్ అండ్ స్టాప్ అయితే ఇవే ఎద్దులు అయితే ఉన్నాయి. రైతులు చూడండి ఏ విధంగా అయితే చూస్తున్నారు వీటిని. చూద్దాం ఎద్దులు ఏ విధంగా అయితే ఉన్నాయి అనేది చూడండి. అన్న, ఏం చెప్పినావు?
1.45 చెప్పిన.
1.45ఆ? ఏ ఊరు?
చిన్న అరవాణం.
చిన్న అరవాణం. పేరు?
చిన్న హుసేన్.
చిన్న హుసేన్. రైతులే వ్యాపారస్తులు?
వ్యాపారస్తులు.
వ్యాపారస్తులు. ఏమైనా ఖర్చు పెడతారు అక్కడ వస్తే?
ఖర్చు పెడతాం.
రైట్. ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
నెంబర్ చెప్పనా?
83.
83.
09.
09.
00.
00.
42.
42.
67.
67. రైట్. ఎన్ని కాడలు వచ్చినాయి? ఇదొకటేనా? చిన్న అరవాణము హుసేన్ అన్నగారివి. 1,45,000 అయితే చెప్తున్నారు చూడండి కాడి. 87కి అయితే ధరలు అయినాయంట చూడండి.
చూడండి, సింగిల్ ఎద్దు అయితే ఏ విధంగా అవుతుందో. ఏం చెప్పినావు అనేది?
68 చెప్తాను.
అన్నా?
68.
68? పళ్ళు?
పళ్ళు ఇప్పుడు కళ్ళ మలపలన.
కడమలుపులు. ఎవరి నుంచి వచ్చినారు?
ఆలూరు నుంచి.
ఆలూరు. పేరు?
రాజును.
అన్నా?
రాజు, రాజు.
రాజా. యా పక్క వస్తుంది?
ఇది రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కల గ్యారెంటీ అంటావా?
గ్యారంటీ.
రైట్. కట్ చూపెడతావా?
కట్ చూపిస్తున్నా.
నెంబర్ చెప్పు.
76.
76.
71.
71.
95.
95.
45.
45.
31.
31. చూసినారు కదా, ఆలూరు రాజన్న గారిది. రెండు పక్కల అయితే గ్యారంటీ అయితే ఇస్తానంటున్నాడు.
8.
68 అయితే చెప్తున్నాడు చూడండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారు కాల్ చేయండి. సర్లే. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మన రైతులు కొన్న ఎద్దులు అయితే చూపెడతాను. మొత్తం రైతులు అయితే కొనిన ఎద్దులు. నా రేట్ అయినావా? రేట్ అయినావా?
అయినా.
ఎంత కొన్నావు?
1.25.
1.25. ఏ ఊరన్నా అన్నా?
కుప్పగోలు.
కుప్పుకోళ్ళు. పేరు? నారాయణ. ఫస్ట్ ఏం రేట్ చెప్తున్నారు ఇవి?
ఇక మా అన్న మాట్లాడు.
అవునా, రైట్. 1.20కి అయితే కొన్నారంట కుప్పుకోళ్ళు రైతులు. ఇప్పుడు మొత్తం అయితే చూపెడతాను చూడండి. మొత్తం రైతులు కొన్న ఎద్దులు ఇవన్నీ. ఆదోని మార్కెట్కి అయితే ఏ విధంగా అయితే రావడం జరిగిందో చూడండి. మొత్తం రైతులు కొన్న ఎద్దులు ఇవన్నీ చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో. కొన్నారా? కొన్నారా? ఎంత కొన్నారన్నా?
లచ్చ.
లచ్చ. ఏ ఊరు?
పత్తికొండ.
పత్తికొండ. పేరు?
పేరు శ్రీనివాసులు.
శ్రీనివాసులు. పత్తికొండ శ్రీనివాసులు. చూడండి, కిలారి ఎద్దులు అయితే ఏ సైజుల్లో అయితే ఉన్నాయో. రైతులు అయితే కొన్నారు చూడండి.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో తుమ్మల వీడియో అయితే మీకు ముందుకైతే రావడం జరుగుతుంది. ఓకే మేడం, బాయ్. నెక్స్ట్ వీడియో అయితే తుమ్మలబీడు వీడియో అయితే మీ ముందుకైతే రావడం జరుగుతుంది.